హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట నల్లా ఫ్రై. నల్లా ఫ్రై ఏంటి మాకు తెలియదు అనుకుంటున్న డౌట్ పడుతున్నారు కదా, అస్సలు డౌట్ అక్కర్లేదు. ఇది వచ్చేసి మటన్ బ్లడ్తో చేసిన ఫ్రై. మటన్ బ్లడ్ ఫ్రై కూడా తింటారా, ఇది కూడా చూపిస్తారా అని చాలామంది అనుకోవచ్చు. కానీ దీంట్లో చాలా పుష్కలంగా విటమిన్ బి, అలాగే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి పుష్కలంగా ఐరన్ లభిస్తుంది. బోన్స్ చాలా డెలికేట్గా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి బోన్ స్ట్రెంగ్త్ని ఇస్తుంది, గట్టిపడతాయి. మరి ఇదంతా నేను కాదండి చెప్పేది, డాక్టర్ల సలహాలే ఇస్తుంటారనమాట. డాక్టర్లే ప్రిఫరెన్స్ ఇస్తుంటారు ఇది తినాలి అనేసి. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి గోట్ బ్లడ్ అనమాట, పొట్టేల్ బ్లడ్ అంటారు కదా. ఇది వచ్చేసి మనము పెళ్ళిళ్ళప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు, మ్యారేజెస్ అప్పుడు, డిన్నర్స్కి, బర్త్డే పార్టీస్కి వెళ్ళినప్పుడే ఇంట్లో అంటే మటన్ అంటే కొట్టించినప్పుడే ఈ బ్లడ్ అనేది తీస్తారు. అరుదుగా దొరుకుతుంది మనకి చుట్టుపక్కల మటన్ షాప్స్లో. ఒకవేళ మనం ముందే వాళ్ళకి చెప్పినట్టయితే వాళ్ళు తీసి పెడతారు, ఏం చక్కగా మనం వెళ్ళి తీసుకోవచ్చు. సో మంచిగా మటన్ బ్లడ్ అయితే తీసుకొని శుభ్రంగా 4-5 సార్లు కడిగేసిన తర్వాత ఒక గిన్నెలో పెట్టేసి ఒక 2 గ్లాస్ వాటర్ వేసేసి ఇలా ఉడికించాలన్నమాట. మనం కుక్కర్లో కూడా ఉడికించవచ్చు. ఇంకా ముందు అయితే నేను ఇలా గిన్నెలోనే డైరెక్ట్గా ఉడికిచ్చేసాను. ఇది ఉడికిన తర్వాత ఇలా నల్లగా అయితే మారిపోతుంది. ఇంకా మనం ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు నచ్చిన సైజులో వీటిని అయితే ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, ఎక్కువ టైం పట్టదు, అసలు ఎంతో ప్రాసెస్ కూడా ఉండదన్నమాట. మరి ఇన్ని లాభాలు ఉన్న అంటే తినని వాళ్ళకి నేను ఇక్కడ షేర్ చేయట్లేదు, తినే వాళ్ళకైతే, నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఖచ్చితంగా ఇది హెల్ప్ఫుల్ అనమాట. ఇంకా చాలామంది ఇష్టపడి కూడా తింటారు. ఇంకా ముక్కలు కూడా అన్నీ కట్ చేసి పెట్టేసాను. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక 4 టేబుల్ స్పూన్ అయితే నూనె వేస్తున్నాను. ఇంకా నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను, అది ఆయిల్లో వేసేసాను. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి ఇందులో వేసేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసి చక్కగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మీరు పెద్దగా చీలికలు కూడా చేయొచ్చు, కానీ ఇలా చేస్తే ఏంటంటే పంటి కింద మనం తిన్నప్పుడు మంచిగా ఫ్లేవర్ అయితే వస్తుంది కాబట్టి ఇలా చేశాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు కచ్చా పచ్చాగా అమందస్తాన్లో దంచి పెట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఇక్కడ 1 స్పూన్ వేస్తున్నాను. అప్పటికప్పుడు దంచి అల్లం వేశారనుకోండి, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ కూడా ఘుమఘుమలాడిపోతుంది.
ఈ నల్ల ఫ్రై వచ్చేసి మనం మ్యారేజెస్కి అలా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడే అక్కడ కనిపిస్తుంటుంది, తింటూ ఉంటాము. చాలామంది ఎంజాయ్ చేసుకుంటూ తింటారనమాట. చాలా ఇష్టపడి తింటారు. చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు ఈ నల్ల ఫ్రై. చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్గా ఉట్టే తినేయచ్చు అనమాట. మనకు స్పెషల్గా దీనికోసం ఏంటి అవసరం లేదు, రోటీ కానీ చపాతి కానీ ఏం అవసరం లేదు. కావాలంటే మనం రసం పెట్టేసుకొని అన్నంలోకి నంచుకొని కూడా తినేయచ్చు, అంత బాగుంటుందన్నమాట. అసలు ఎక్కువ మంది అయితే ఊరికనే అలా తినాలి, ఓ ప్లేట్లో పెట్టేసుకొని స్పూన్ తీసేసుకొని చక్కగా తినేయడం ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా ఉల్లిపాయలు కూడా మనం వేగిపోయాయి చక్కగా. అందులో హాఫ్ స్పూన్ పసుపు వేసాను. పసుపు మంచి ఒకసారి కలిపేసిన తర్వాత ఇంకా నల్ల ఈ ముక్కలు కట్ చేసి పెట్టాం కదా, అందులో వేసేసుకొని మంచిగా ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి. మరీ ఇంత పెద్దగా పీసెస్ అక్కర్లేదు అనుకుంటే కొంచెం అట్ల కర్రతోటే ఇలా ప్రెస్ చేస్తే చిన్న ముక్కలుగా కూడా కట్ అయిపోతాయి చాలా చక్కగా. సో ఇప్పుడు వచ్చేసి మనం మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గించుకుందాము. ఎక్కువ టైం పట్టదు, జస్ట్ 10 నిమిషాలు సరిపోతుంది అనమాట ఇదంతా కూడా కుక్ అవ్వడానికి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇందులోకి సాల్ట్, సరిపడా సాల్ట్, నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఇందులో ఒక స్పూన్ కారం వేసాను. ఈ బ్లడ్ పట్టేటప్పుడు మటన్ కట్ చేసే వాళ్ళు కొంచెం సాల్ట్ వేసి పడతారనమాట. అప్పుడే ఆ మటన్ బ్లడ్ వచ్చేసి గట్టి పడుతుంది. అందుకే సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి జీరా ధనియాల పౌడర్ వేస్తున్నాను ఒక స్పూను. సో ఇది వచ్చేసి ఇంట్లో చేసినదే అనమాట. ఇంట్లో కావాలంటే మీరు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఇంకా అంతా కూడా ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 5 నిమిషాలు మగ్గించామనుకోండి, చక్కగా ఈ మటన్ బ్లడ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా నేనైతే చిన్న చిన్నగా ఇలా కట్ చేశాను, ఎందుకంటే పెద్ద పీసెస్ తినాలంటే అంత ఇష్టంగా ఉండదు కదా. సో అందుకని నేను ఇక్కడ చిన్నగా చేసేసి ఒక్కసారి మంచిగా ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి పట్టాలి కాబట్టి అంతా కూడా ఒకసారి కలిపేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మనం యాడ్ చేసాం కదా, సో కారం చూసుకొని అయితే వేసుకోవాలి. నేను ఒకటే స్పూన్ యాడ్ చేశాను, పచ్చిమిర్చి ఫ్లేవర్ ఉంది కదా. ఇంకా మూత పెట్టేసి మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చక్కగా మగ్గిపోయింది, ఎక్కువ టైం పట్టదన్నమాట. ఎప్పుడన్నా మీకు మీ ఇంటి చుట్టుపక్కల మటన్ షాప్లో కానీ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు ఒకసారి చెప్పి చూడండి, వాళ్ళు మీకు తీసిస్తారు. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దీంట్లో చివరిగా కొత్తిమీర వేసేసి ఇంకా మనం డిష్ అవుట్ చేసుకోవడమే.
సూపర్ సెబి ఊపర్ ఉన్న ఈ నల్ల ఫ్రై మరి మీ ప్రాంతంలో మీరేమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా ఇంకా ఎంత చక్కగా ఇలా నల్ల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం ఆనియన్స్, నిమ్మకాయ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. సూపర్ అంటే అదిరిపోతుంది. సో అలాగే ఇలా పచ్చి మిరపకాయలు లేదా ఆనియన్స్, నిమ్మకాయ ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. నాన్ వెజ్ ప్రియులకైతే అందరికీ తెలిసే ఉండొచ్చు, ఈ నల్ల ఫ్రై చాలా ఇష్టపడి కూడా తింటూ ఉంటారు. అసలు కనిపిస్తే అసలు వదలరనమాట, అంత టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఈ నల్ల ఫ్రై అయితే డెలిషియస్గా, యమ్మీగా, చాలా రుచికరంగా అయితే రెడీ అయిపోయింది. మళ్ళీ సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.